రేపు శనివారం రోజున తులసి మొక్క దగ్గర ఇలా చేయండి, గంటలోనే మీ సుడి తిరిగిపోతుంది. అలానే కాకుండా మీరు కుబేరులాగా మారిపోతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి శనివారం రోజండి మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇలా చేసుకుంటే మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోతాయన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కోరిన కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట. తులసి మొక్క పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి తులసి మొక్క దగ్గర ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి రిజల్ట్ని మనం పొందగలుగుతాం. ఎందుకంటే తులసమ్మ సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం కదండి. కాబట్టి తులసి మొక్క చాలా పవిత్రతను కలుగుంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన మొక్కగా పరిగణించబడుతుందన్నమాట. తులసి లక్ష్మీదేవి రూపం కాబట్టి తులసమ్మను ఈ విధంగా పూజించుకున్నా, ఈ విధంగా మీరు తులసి మొక్క దగ్గర పరిహారం చేసుకున్నా మీకు అద్భుతం జరుగుతుందని మనకేంటంటే కనుక పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. తులసి మొక్క దగ్గర ఏం చేయాలి, శనివారం ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మన ఇంట్లో మనము శనివారం అనగానే ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము. వెంకటేశ్వర స్వామిని పూజించటం వల్ల మనకేంటంటే కనుక మన కోరికలు తీరుతాయి, స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మనకంతా కూడా మంచి జరుగుతుందని భావిస్తూ ఉంటారు కదండి. కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ముఖ్యంగా శని బాధలతో చాలా సఫర్ అయిపోతూ ఉంటారు కదండి. అంటే శని పట్టి పీడిస్తూ ఉంటుంది, శని వల్ల ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం పూట స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా అండి కర్పూరాన్ని కలుపుకొని స్నానం చేయండి. మనకు నార్మల్గా మనకు వేద పండితులు కావచ్చు, లేదంటే కనుక శాస్త్రాల్లో కావచ్చు, ఇలా శని బాధల వల్ల అంటే ఇబ్బంది పడేవారు, శని బాధల వల్ల సఫర్ అవుతారు కదా, వాళ్ళ గురించి ప్రత్యేకించి ఏంటంటే కనుక స్నానానికి సంబంధించిన పరిహారం ఉందన్నమాట. అంటే కర్పూరం ఆయిల్ అనేది మనకి ఏంటంటే మార్కెట్లో దొరుకుతూ ఉంటుందండి బయట. ఆ కర్పూరం ఆయిల్ అనేది తెచ్చేసుకుని మనం ఏంటంటే ప్రతి శనివారము అలానే కాకుండా ప్రతిరోజు కూడా అండి మనం స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక రెండు చుక్కలు ఆ కర్పూరం ఆయిల్ని కలుపుకొని చేయొచ్చు. అది మేము తెచ్చుకోలేము, కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుందంటే కనుక నార్మల్గా మీరు ఏం చేయండి అంటే కనుక కర్పూర బిళ్ళలు మనం హారతి ఇస్తాం కదా, హారతి ఇచ్చే కర్పూర బిళ్ళ ఒకటి తీసుకుని మీరు స్నానం చేసే బకెట్ అంటే నీళ్లు తీసుకుంటారు కదా, ఆ నీటిలో ఈ కర్పూర బిళ్ళని చేతితో మెదిపేసి ఆ పౌడర్ అంతా కూడా నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే కనుక శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. శని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. శని పట్టి పీడించిందనుకోండి మనకంతా కూడా అండి కష్ట కష్టాలని చెప్పొచ్చు. అలా కాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. శని నుంచి మీరు విముక్తి కలిగించుకుంటారనమాట. ఇక అనంతరం వచ్చేసి ఈ రోజున ఇలా ఉతికిన వస్త్రాలు ధరించండి. నల్లటి వస్త్రాలు అస్సలు ధరించకూడదు. దానివల్ల మనకి ఇబ్బందే కానీ మంచి అయితే జరగదు. ఆ తర్వాత పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని మీ దగ్గర ఉండే పుష్పాలతో పాటు తులసి దళాలను కూడా సమర్పించేసి పిండి దీపారాధన చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, పిండి దీపం పెడితే చాలా మంచిదండి. పిండి దీపం పెట్టడం వల్ల ఏంటంటే గనక మనకు మంచి జరుగుతుందన్నమాట. పిండి దీపం వల్ల సొంతింటి కల నెరవేరుతుంది, కోరికలు తీరుతాయి, మనం కుబేరులాగా మారుతాం. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే పిండి దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి పిండి దీపం పెట్టడం వల్ల అయితే మనం అద్భుతాలను చూడగలుగుతామని చెప్పొచ్చు. వీలుంటే పిండి దీపం పెట్టుకోండి. పిండి దీపం కూడా ఎలా పెట్టాలంటే కనుక బియ్య పిండితో ప్రమిదను చేసుకుని దానిపైన గోవింద నామాన్ని వేసేసి ఆవునేతిని కానీ నువ్వుల నూనె కానీ పోసేసి దీపారాధన చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఈ విధంగా మీరు దీపారాధన చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని ఆ తర్వాత చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. అలా చేసుకుంటేనే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే ఈ విధంగా చేసుకోండి. ఇప్పుడు మీ కోరిక తీరట్లేదనుకోండి, ఏ కోరికైనా సరే, ఇది అది అని కాదు, ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికను తీర్చుకోవడానికి మీరు ఏం చేయండి అంటే కనుక ఒక అంటే స్పూన్ అంతా పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని దాంట్లో నీళ్లను పోసేసి రెండు చుక్కలు అత్తరు వేసేసి దాన్ని ముద్దలాగా ఇక్కడ చూయించి ముద్దలాగా చేసుకోండి. ఇలా ముద్దలాగా చేసేసి కొన్ని అక్షంతలు ఆ యొక్క పసుపు ముద్ద మీద పోసేసి మీ కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకోండి. అంటే కొంతమందికి పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి, కొంతమందికి చిన్న కోరికలు ఉంటాయి, కొంతమందికి ఏంటంటే కనుక అసలు కోరికలు తీరక కూడా బాధపడిపోతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇది కోరిక తీర్చడానికి చక్కగా పనిచేస్తుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అని చెప్పొచ్చు. అందుకే ఇప్పుడు మీ కోరిక తీరట్లేదు, మీరు ఇబ్బంది పడిపోతున్నారు, ఏ కోరికైనా పర్వాలేదు, అది ఇదని కాదు, ఏ కోరికైనా సరేనండి తీర్చుకోవటానికి ఏంటంటే కనుక ఈ పసుపు ముద్ద అనేది ఉపయోగపడుతుందన్నమాట. అందుకే ఇలా మీరు పసుపుని తీసేసుకొని ఇంకా మీరు పరిహారం అనేది చేసుకోండి. పసుపు ముద్దని చేసేటప్పుడు ఖచ్చితంగా అత్తరు కానీ రోజ్ వాటర్ కానీ రెండు మూడు చుక్కలు కలపాలి. అది మంచి వాసన కలిగి ఉంటుంది. పసుపు కూడా ఏంటంటే కనుక యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, పరిహార పరంగా కూడా పసుపు పనిచేస్తుంది. పసుపు వల్ల మనకి ఏంటంటే కనుక చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట అండి. మీ కోరికల్ని తీర్చుకోవటానికి పరిహారం అయితే చక్కగా పనిచేస్తుంది. అలానే కాకుండా కోరిక తప్పనిసరిగా తీరుతుంది. వారం రోజుల్లోనే కోరిక తీరి కుబేరులాగా మారటానికి పరిహారం అనేది మీకు సిద్ధిస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. పసుపు అనేది మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందన్నమాట. పసుపు వల్ల మనకేంటంటే గనక ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. పసుపు దేవతలకు చాలా ఇష్టం అన్నమాట. పసుపుతో చేసుకునే పరిహారాలు కూడా అంతే చక్కగా పనిచేస్తాయి. పసుపు వల్ల మనకేంటంటే గనకనండి మంచి జరగటంతో పాటు చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడొచ్చు అనమాట. పసుపు అనేది ఏంటంటే గనక చాలా అంటే శక్తివంతమైనది అని చెప్పొచ్చండి. పసుపు అంటే మనము ఏదైనా శుభకార్యం చేయటానికి పసుపునే ఉపయోగిస్తాం. శరీరానికి పసుపుని పట్టించుకొని స్నానం చేస్తాం, కాళ్లకు పసుపు రాసుకుంటాం, గుమ్మానికి పసుపు పెడతాం, దేవతలకు దేవుళ్లకు బొట్టుగా కూడా పసుపుని పెడతాం, అంటే పసుపు కుంకుమలు సమర్పిస్తాం. అలానే కాకుండా గౌరమ్మను కూడా మనం చేసేసుకుని పూజించుకోవటం, ఇదంతా కూడా పసుపుతోనే కదండి. పసుపుతోనే మనం చాలా అంటే ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి పసుపు అనేది చాలా చాలా శక్తివంతమైనది. కాబట్టి పసుపు ముద్దని చేసి ఇలా తులసి మొక్క మొదట్లో పెట్టేసి గట్టిగా కోరిక కోరుకోండి. ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక కోరుకోండి. అలా కోరేసుకున్న తర్వాత ఏంటంటే గనక పసుపు ముద్దని తులసి మొక్క మొదట్లో పెట్టేసి వదిలేయండి. ఇంకా అది ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు, అంటే నీళ్లు పోసినప్పుడల్లా కూడా ఆ పసుపు ముద్ద కరిగిపోతుంది. అలా కరిగిపోయినా పర్వాలేదండి. మీరేంటంటే కనుక అలా కరిగిపోయినా ఏం మనకేం అంటే ఇబ్బంది అనేది కలగదు, ఇంకా మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. కానీ తులసి మొక్క మొదట్లో ఒక మధ్యలో కాకుండా సైడ్కు పెట్టేసి వదిలేయండి. కోరిక చెప్పేసుకొని పెట్టేసుకోండి. కోరిక ఖచ్చితంగా తీరి మీ సుడి తిరిగిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తప్పనిసరిగా మీ కోరిక ఏదైతే ఉంటుందో అది వారం రోజుల్లో తీరే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా ఏంటంటే కనుక మన స్తోమతకు మించి కోరికలు కోరుతారండి. అలా కోరకూడదండి. ఇప్పుడు నేను చదువుకోలేదనుకోండి, నాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే రాదు కదా, అలా కోరకూడదు. మన స్తోమతకు తగ్గట్టు ఇప్పుడు చిన్నదో పెద్దదో నేను ఉద్యోగం చేసుకోగలుగుతా, నా దగ్గర తెలివితేటలు ఉన్నాయని మనం ఏదో ఒకటి ఇలా ఉద్యోగానికి సంబంధించి కోరాలి, అలానే వివాహానికి సంబంధించి, అలానే సంతానం కోసం, ఇలా దేనికోసమైనా సరేనండి జరగదని కాదు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. తప్పనిసరిగా ఫలితం చూస్తారు. ఫలితాన్ని చూసి మీరు షాక్ అయిపోతారు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. ఇది మొదటి పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. పసుపు ముద్దని తులసి మొక్క మొదట్లో పెట్టిన తర్వాత తీయాల్సిన అవసరమే లేదనమాట. అలాగే పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది. ఇంకా దాన్ని మనం తీయటం ఇలాంటివి ఏం చెయ్యకండి, నార్మల్గా వదిలేసేయండి. ఇంకా ఖచ్చితంగా రిజల్ట్ అయితే మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం అండి. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైనదండి, చాలా పవిత్రమైన పరిహారం అని చెప్పొచ్చు. చాలామంది చేస్తారు, చేసి కూడా ఫలితాలను పొందారని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా ధన సమస్య అనేది ఉంటూనే ఉంటుంది. డబ్బు సమస్య ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటుంది. డబ్బు లేక నరకం చూస్తూ ఉంటాం. డబ్బు వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. చాలా వరకు కూడా ఇబ్బందులకు గురవుతూ ఉంటాము. రావాల్సిన డబ్బు సమయానికి రాదు. చేతికి డబ్బు అందక కూడా మనం బాధపడిపోతూ ఉంటాం. ఏం చేయాలో కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే మీరు ఈ పరిహారం చేసుకుంటే తప్పకుండా నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. అద్భుతమైన ఫలితాలను మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. ఎంత దరిద్రుడు కూడా అండి గంటలోనే ఏంటంటే కనుక కుబేరుడైపోతాడనమాట. అందుకే మీరు రాగి నాణ్యాన్ని తీసుకోండి. ఇక్కడ ఇది గుర్తుపెట్టుకోండి, రాగి నాణ్యం లేకపోతేనే ఐదు రూపాయల బిల్లని తీసుకోవాలి. కానీ రాగి నాణ్యం ఉంటే మాత్రం తప్పనిసరిగా అండి రాగి నాణ్యాన్ని తీసుకోవాలి. రాగి మన సంపాదన పెంచుతుంది. రాగి నాణ్యం రాబడిని విపరీతంగా పెంచడానికి ఉపయోగపడుతుంది. రాగి నాణ్యం వల్ల మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి రాగి నాణ్యాన్ని తీసుకోండి. రాగి నాణ్యం అనేది అత్యంత శక్తివంతమైనదన్నమాట. చాలా పవర్ని కలిగి ఉంటుంది రాగి నాణ్యం. రాగి నాణ్యం వల్ల మనకు మంచి జరుగుతుంది. రాగి నాణ్యం వల్ల సంపద పెరగటంతో పాటు మనకుండే ఇబ్బందితో పాటు దరిద్రం కూడా పోతుందన్నమాట. అందుకే రాగి నాణ్యం ఉంటే అది తీసుకోండి. రాగి నాణ్యం లేదండి మాకు దొరకదండి అనుకుంటే నార్మల్గా ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. ఐదు రూపాయల బిల్లు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఐదనే సంఖ్య ఆ తల్లి ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక ఐదింతల సంపాదనను పెంచడానికి ఉపయోగపడుతుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. ఐదు రూపాయల బిల్లని తీసుకున్నా, రాగి నాణ్యాన్ని తీసుకున్నా పాలతో కానీ లేదంటే కనుక నీళ్లతో కానీ కడగాలి. అది శుభ్రం చేయాలి ఖచ్చితంగా. అలా శుభ్రం చేసేసిన తర్వాత మీరేంటంటే కనుక దాన్ని తీసుకుంటారు కదా, అలా తీసేసుకునే ఈ యొక్క నాణ్యం ఉంటుంది కదండి. ధన సమస్య అంటే కనుక చేతిలో చిల్లిగవ్వ ఉండదు, తినడానికి తిండి కూడా సరిగ్గా ఉండదు. డబ్బు కోసమే ఏంటంటే కనుక మనం అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, డబ్బు కోసమే శ్రమిస్తూ ఉంటాం, డబ్బు కోసం మనం అంటే ఇబ్బందికి గురవుతుంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం ఒక్కసారి చెయ్యండి. అంటే నార్మల్గా శనివారం చేసుకోండి, వీలు పడకపోతే శుక్రవారం కూడా చెయ్యొచ్చు. అందుకే ఐదు రూపాయల బిల్లను కానీ రాగి నాణ్యాన్ని కానీ తీసుకొని శుభ్రం చేసుకుని ఆ రాగి నాణ్యాన్ని కానీ ఐదు రూపాయల బిల్లని కానీ చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. డబ్బు రావాలని, ధన సమస్య తీరిపోవాలని, అద్భుతం జరగాలని, మీ జీవితం మారిపోవాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ రాగి నాణ్యం కానీ ఐదు రూపాయల బిల్లని కానీ తీసుకుని తులసి మొక్క మొదట్లో ఒక సైడుకు పెట్టేయండి. అమ్మా తల్లి నువ్వే మాకు ధనాన్ని ప్రసాదించు, ధనం వచ్చేలాగా చూడు, మాకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టు తల్లి అనేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని మీరు ఆ రాగి నాణ్యాన్ని ఏంటంటే కనుక కొంచెం మట్టిని తీసి అందులో పెట్టి మట్టిని మళ్ళీ పైనుంచి కుడిపేసి ఇరవై నాలుగు గంటల పాటు పెట్టండి. పొద్దుగాల ఏంటంటే కనుక అదేనండి, ఉదయం ఏంటంటే మీరు శనివారం రోజు ఉదయం పది గంటలకు పూజ చేసుకొని పెట్టుకున్న, పన్నెండు గంటలకు పూజ చేసుకొని పెట్టుకున్న మళ్ళీ ఆదివారం రోజు మీరు ఏంటంటే కనుక పదకొండింటికి తీయండి. లేదు అంటే కనుక సాయంత్రం పెట్టుకుంటే మళ్ళీ సాయంత్రం తీయండి. మీరు ఇలా శుచిగా కూడా తీయొచ్చు. ఒకవేళ ఆదివారం మనం నాన్ వెజ్ తింటాం తీయలేమనుకుంటే కనుక మీరు ఏంటంటే కనుక సోమవారం అయినా సరే తీసేసుకోవచ్చు అనమాట. తీసుకున్న తర్వాత దాన్ని కడగకూడదు, కడిగితే దాని పవర్ దిగిపోతుంది. కాబట్టి కడగకుండా తుడిచేసి మీ దగ్గర పెట్టేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారండి. చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. దీనివల్ల మీకు ఏంటంటే కనుక హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అండి మీకు మంచి జరుగుతుంది, ధనం వస్తుంది. ఆ డబ్బుని అంటే ఆ కాయిన్ని తీసిన తర్వాత మీరు ఏంటంటే పర్సులో దాచుకోవచ్చు, జేబులో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక మీరు ధనం దాచే చోట దాచుకోవచ్చు, మీ బ్యాగుల్లో కూడా పెట్టొచ్చు, మీ ఇష్టం, మీరు ఎక్కడైనా పెట్టుకోండి. మీతోనే డబ్బు ఉండాలి, మీతోనే డబ్బు రావాలి, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా పోవాలి, మంచి జరగాలంటే మాత్రం మీతో పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మీకైతే అద్భుతం జరుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఇది the best పరిహారంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే రా అంటే రా ఇది ఈ రాగి నాణ్యం ఏంటంటే కనుక మనకు మంచి చేకూరుస్తుందండి. కొంతమందికి దొరుకుతుంది, దొరకదు. కాబట్టి ఐదు రూపాయల బిల్లును తీసుకోండి. తులసి మొక్క చాలా పవిత్రమైన మొక్క. తులసి మొక్క ఏంటంటే కనుక చాలా అంటే పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి దానివల్ల మనకి ఏంటంటేనండి మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏమనుకుంటామంటే కనుక చిన్న పరిహారమే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది, ఇది జరుగుతుందో లేదో అన్నట్టుగా మనలో మనకు సందేహాలు ఉంటాయి. అలా కాకుండా మనం ఏంటంటే కనుక తులసి మొక్క దగ్గర చేసుకునే పరిహారాలు ఇది అది అని కాదు, ఏ పరిహారమైనా సరే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందన్నమాట. తులసి మొక్క దగ్గర చేసుకునే పరిహారాలన్నీ కూడా అండి తప్పక సిద్ధిస్తాయండి. ఇంకా ఇందులో ఏ మాత్రం సందేహం ఉండదు. కాబట్టి రేపు శనివారం పూట ఖచ్చితంగా ఈ పనిని చెయ్యండి. మీరే చూడండి, ఆ తర్వాత డబ్బు ఎలా వస్తుంది, సంపాదన ఎలా పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా కలుగుతుంది, మీ ఇబ్బంది ఎలా పోతుంది అనేదంతా కూడా మీకు ఏంటంటే కనుక తెలిసిపోతుంది అనమాట, మీకు అర్థమైపోతుంది అనమాట. ఇంకా దీంట్లో ఏంటంటే కనుక మీరు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చేసేసుకుని ఏంటంటే మీరు ఫలితం పొందొచ్చు ఈ పరిహారం చేయడం ద్వారా. అలానే కాకుండా ఉదయం ఇంట్లో దీపం పెట్టడం ద్వారా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగి సకల శుభాలు చేకూరటంతో పాటు మన సుడి కూడా తిరిగిపోతుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ప్రయత్నం చేసి తప్పనిసరిగా ఫలితం పొందండి.